ఫ్రెండ్స్, కృష్ణాష్టమి సందర్భంగా మనం ఈరోజు రణస్థలంలో ఉన్న కృష్ణుడి దేవాలయంకి వచ్చాము. ఇక్కడ లక్కీ డ్రా కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. వీలైనంత వరకు మనం రాగలం ఫ్రెండ్స్.
ఇక్కడ పంతులు గారు
హైవే మీదుగా వస్తే చాలా దగ్గర ఫ్రెండ్స్. రణస్థలం సెంటర్ దగ్గర నుంచి ఓ 2-3 1-2 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీగా వచ్చేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బొట్టు లేకపోతే ఎలా లేదు ఫ్రెండ్స్. మిగిలిన అప్డేట్స్ నెక్స్ట్ షార్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. సాంప్రదాయబద్ధంగా ఇక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహం చూడండి. 2 minutes వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి విగ్రహాలు పూలు బయట అమ్ముతారు ఫ్రెండ్స్. ఇంకా మనం ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ పూలు ఇక్కడ తెచ్చి ఇక్కడ అమ్మవచ్చు ఫ్రెండ్స్. అనుకుని జరుగుతుందని ఇక్కడ భక్తులు నమ్మకం కూడా ఫ్రెండ్స్.
చూడు చూడాలి.
చూడండి ఫ్రెండ్స్,
మందార పూలు వాడరా?
అందరూ
మందార పూలు పెట్టరండి.
మందార పూలు కూడా పెట్టకూడదని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఆహా, అది తెలియదు, అందుకు అడుగుతున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసరికి గోశాలకి ఫోటోగ్రాఫ్ లేదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ చాలా గ్రాండ్గా జరుగుతున్నారు ఫ్రెండ్స్. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా దోశ కూడా ఉంది ఫ్రెండ్స్. 116 రూపాయలకి దోశ. ఫస్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రైజ్ లక్కీ draw. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఈ రాధాకృష్ణ డైటీ అంట ఫ్రెండ్స్.
సాయంత్రం భజన చేస్తారు.
భజన కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సంప్రదాయబద్ధంగా అన్నీ జరుగుతాయని తెలుస్తుంది ఫ్రెండ్స్. దీన్ని బట్టి తాళాలు, మేళాలు ప్రతి ఒక్కటి ఉంది ఫ్రెండ్స్. చూడండి friends, lucky draw second prize వచ్చేసరికి చూపిస్తున్నాను. చాలా లోడ్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్.
దండం.
భగవంతుడి దగ్గర ఓన్లీ ఊరికే సేవ చేస్తుంది కాబట్టి అక్కడ దండం పెట్టుకొని అలా వెళ్ళిపోవచ్చు దగ్గరగా.
దండం పెట్టుకుని భగవంతుడు లేకపోయినా ఉన్నట్టు అనుకుని
ఊపకండి మాతాజీ, ఊపకండి అని చెప్తున్నాం.
ఫ్రెండ్స్ దండం పెట్టి వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఊళ్ళో ఊపకూడదు, ఖాళీ ఊయలు ఊపకూడదు కదా.
తాళం ఊళ్ళో ఊపకూడదని చెప్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనము సెకండ్ ప్రైజ్ గురించి మాట్లాడదాం ఫ్రెండ్స్. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి భగవద్గీత అండి ఫ్రెండ్స్.